అండి, ఈరోజు వీడియోలో మా అత్తగారు నేర్పించిన మసాలా పచ్చి tamota curry ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఫస్ట్ అయితే మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ఇలా మసాలాని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇలా పచ్చి టమోటోల్ని ఒక అరకిలో దాకా తీసుకున్నాను. వీటిని ఒకసారి నీటిలో శుభ్రంగా కడుక్కొని ఇలా సన్న సన్న ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక హాఫ్ కప్పు ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాల్ని యాడ్ చేసుకొని, చిటపటమన్న వెంటనే ఉల్లిపాయ ముక్కలు అలాగే ఒక రెబ్బ కరివేపాకుని యాడ్ చేసుకొని, ఈ ఆనియన్స్ మనకి ట్రాన్స్పరెంట్ అయిన వెంటనే మనము రెడీ చేసుకున్న మసాలా పేస్ట్తో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి టమోటా ముక్కలను అన్నింటినీ యాడ్ చేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మనము రోలింగ్ బాయిల్ చేసుకోవాలి. ఈ టమోటాలు బాగా స్మూత్గా అయిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని చపాతీలో కానీ వేడివేడి అన్నంలోకి తింటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.